అందరికి నమస్కారం గత మూడు రోజులుగా విజయవాడ గజ నిన్న చూసినా మొన్న చూసినా మనకి ఇవే వార్తలు న్యాచురల్ కెలామిటీ యాభై సంవత్సరాల తర్వాత మరి ఎప్పుడు యాభై సంవత్సరాల క్రితం ఎప్పుడు వచ్చిందంటున్నారు ఇప్పుడు ఇంత భీభత్సంగా వచ్చింది ఈ సమయంలో మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన నవయ్యో ఒకడే అందులో ఎటువంటి సందేహం లేదు అది ఇప్పుడు మరి సుమారు డెబ్బై నాలుగు సంవత్సరాల వయసులో మరి ఆయన రాత్రి మూడు నాలుగు వరకు మళ్ళీ ఉదయం మళ్ళీ ఏడు గంటల నుంచి మళ్ళీ బోటు బుల్డోజలు మోకాళ్త నీళ్ళల్లో నడుచుకుంటూ ఓకే మాట్లాడవచ్చు చాలా మంది ఇంతలాగా తిరిగేయటం అవసరమా అని ఆయనకి అవసరం లేనప్పటికీ ముందు భయం మనిషిని చంపేస్తుంది సో ఒక అభయం ఒక ధైర్యం జనాలకు ఇవ్వటం కోసం నీకు అన్ని అన్ని వేళలా అందుతాయి నేనున్నాను ఐమ్ హ్యాండ్స్ ఆన్ విత్ యూ అని చెప్పి ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికి జస్ట్ నో డౌట్ ముఖ్యమంత్రి గారు అలాగా తిరగటం అవసరం అలాగే కొంత ఏరియల్ సర్వే కూడా అవసరం సో మరి ఇవాళ రేపో మరి ఈ అన్ని సక్రమంగా అందుతున్నాయి భోజనాలు కూడా బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నరు అన్నీ కూడా మరి ఆయన చూసుకుంటున్నారు రాష్ట్రంలోని అంటే నియర్ బై జిల్లాలు అటు ప్రకాశం ఇటు మా జిల్లా ఏలూరు జిల్లా పశ్చిమ గోదావరి జిల్లా ఇక్కడి నుంచి కూడా సహాయ కార్యక్రమాలన్నీ చురుగ్గా అందుతున్నాయి నా నియోజకవర్గం నుంచి కూడా మా కలెక్టర్ గారు ముఖ్యమంత్రి గారి సందేశాన్ని తెలియజేసిన మేరత ఇవాళ ఒక ఐదు వేల ప్యాకెట్లు ఫుడ్ ప్యాకెట్స్ నీట్గా ప్యాక్ చేసి వెజిటబుల్ బిర్యానీ పంపడం జరిగింది అలాగే రేపు రెండు ప్రాంతాల నుంచి నా నియోజకవర్గంలోనే మరి సుమారు ఒక ఇరవై వేల ఫుడ్ ప్యాకెట్స్ వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఒక పది పదిహేను వేల వాటర్ బాటిల్స్ అన్నీ కూడా పంపించడానికి మళ్ళీ ప్లాన్ చేసాం రేపు లంచ్ అండ్ డిన్నర్ టైంకి అక్కడ అందేలాగా మా వంతు సహాయంగా ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు ప్రజాస్పందన సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు మరి చాలా చక్కటి స్పందన రావటం మరి మనుషుల్లో కాస్త మానవత్వం విలువలు కూడా చాలా స్పష్టంగా కనపడుతున్నందుకు నిజంగా చాలా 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 సంతోషంగా ఉంది ముఖ్యమంత్రి గారు ఆఖరి చొక్క వరకు వెళ్ళి సముద్రంలో కలిసేదాకా విశ్రమించేది లేదు అని చెప్పి ఆయన ఒక పట్టుహోదల విక్రమార్కుల్లాగా అక్కడ కూర్చుని ఆయన సేవలు అందిస్తున్నారు మరి ఎప్పుడు కూడా మరి నేను వస్తే పని చేయడని చెప్పి మరి గతంలో పెద్దగా పట్టించుకోకుండా ఉన్న అప్పటి ముఖ్యమంత్రిని చూసాం మరి ఇప్పుడు సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన కూడా మోకాళ్ళ లోతు దిగి మరి ఒక చేయకూడని కామెంట్ ఒకటి బురమేర్కి ఎత్తేసి అని చెప్పి ఆయన ఒక పట్టు హోదలని విక్రమార్కుల్లాగా అక్కడ కూర్చుని ఆయన సేవలు అందిస్తున్నారు మరి ఎప్పుడూ కూడా మరి నేను వస్తే పనిచేసేవాడు చేయడని చెప్పి మరి గతంలో పెద్దగా పట్టించుకోకుండా ఉన్నా అప్పటి ముఖ్యమంత్రిని చూసాం మరిప్పుడు సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన కూడా మోకాళ్ళ నెలల్లో దిగి మరి ఒక చేయకూడని కామెంట్ ఒకటి బుడమేరుకి ఎత్తేసి మరి ఈ విధ్వంసం అంతా జరగటానికి కారణమైంది కేవలం ఆయన ఇల్లు మునిగిపోకుండా ఉండటం కోసం ఇవన్నీ చేశారని బుడమేరు అనేది ఖమ్మం జిల్లాలో అక్కడ ప్రారంభమై మైలవరం మీదుగా ఇలా అజిత్ సింగ్ నగర్ మీదుగా అలా ఉమ్మడి గోదావరి జిల్లాల నుంచి వచ్చి కొల్లేరులో కలిసి ఇప్పుడు జిల్లాలన్నీ తారుమారు తక్కువమారైపోయినాయి అనుకోండి కృష్ణా జిల్లా ఉమ్మడి గోదావరి జిల్లా వీటిలోంచి వచ్చి ముఖ్యంగా అదంతా వచ్చి కొల్లేరులో కలుస్తుంది కొల్లేరు నుంచి ఉప్పుటేరు ద్వారా సముద్రంలోకి వెళ్తుంది కృష్ణ అనేది డైరెక్ట్గా సముద్రంలోకి వెళ్తుంది అసలు దానికి దీనికి సంబంధం లేదు అసలు దానికి గేట్లు లేవు మరి గేట్ లేని మరి ఆ బుడమేర్ని ఏదో గేట్ ఉంటుంది కదా అని చెప్పి ఊహించేసుకొని మరి ఇలాగ మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు మరి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఏదైనా పాయింట్ ఉంటే మాట్లాడవచ్చు కానీ ఇలాగ బొడమేరని బొడమేరి గేట్లు అని ఆ గేట్లు ఎత్తేస్తే అసలు బొడమేరికి అక్కడ కృష్ణానదికి సంబంధం లేదు అసలు బొడమేర అక్కడ కృష్ణా నదిలో కలవదు సో ఈయమో ఇల్లు కృష్ణ రోడ్లు ఉంది అది అంటే ప్లేసు ఏదో అవసరార్థం తీసుకున్నారు మెలిగింది ఏముంది అందులో అమరావతి అనేది చుక్క నీరు నిలవలేదు ఏది రాజధాని క్యాపిటల్ రీజియన్ ఏరియా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు రాజధాని కోసం సెలెక్ట్ చేశారు అక్కడ చుక్క నీరు నిలవలేదు ఏదో గ్రాఫిక్స్లో అక్కడక్కడ ఈయన ఎక్కడో నీళ్లు తీసి ఈ బిల్డింగ్ దగ్గర కలిపితే కలపవచ్చు కానీ సాక్షిలో ఎక్కడ నీళ్ళు అనేది కోర్ క్యాపిటల్ రీజియన్లో లేదు ఈ కృష్ణానది ఒడ్డున కరకట్టకి నదికి మధ్యన కొన్ని కట్టడాలు ఎప్పుడో పెట్టారు రెండు వేల సంవత్సరంలోనే కట్టారు ఏది ఆంధ్ర రాష్ట్రం రెండుగా విడిపోక ముందు ఉంది సరే వాస్తవంతో అద్దె తీసుకున్నారా ఏదో అయింది కట్టక అవతారా అన్నీ మొలిగినాయి అన్నీ మొలిగితే ముఖ్యమంత్రి గారు ఇల్లు అని చెప్పి కృష్ణ కృష్ణగారమ్మ కరుణించి ఏం వదిలేదు పక్కన రాజు గారి ఆశ్రమం మొలిగింది ఆ పక్కన ఉన్న ఇతరులు గెస్ట్ హౌస్లో ములిగింది బెడ్రవర్ క్లబ్బు మొలిగింది అలాగే ఈ నీళ్ళు కూడా మొలుగు ఏమి అందులో దానికోసం ఈళ్ళు మొలుక్కుండా ఉండటానికి లక్షలాది మందిని ముంచేసారని చెప్పి ఇలాగా అపరిపక్వతతో మాట్లాడటం మరి ఒక ఐదేళ్ళు మరి ఒక ముఖ్యమంత్రి గిరి చేసిన తర్వాత దానికి ముందు మాట్లాడితే వేరే విషయం కానీ ఇప్పుడు కూడా అలా మాట్లాడటం మరి ఏమో ఎందుకు ఊరికి ఎక్కువ కామెంట్లు కానీ ఆయన సొంత పరిజ్ఞానానికే మనం వదిలేద్దాం ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది అభినందించవలసింది చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు ఇక్కడే నేను కొన్ని సూచనలు కూడా చేయాలి అనుకుంటున్నా గౌరవ కళ్యాణ ముఖ్యమంత్రి గారికి ఏదైతే బుడమేరు చాలా చోట్ల ఆక్రమణలకు గురైంది సో ఆక్రమణలన్నీ తొలగించాలి అలాగే కొన్ని చోట్ల తీవ్రమైన మెళికలు ఉన్నాయి ఆ బుడమేర్ నాచురల్ ఫ్లోలో ఫామ్ అయినాయి గతంలో ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారి టైంలో ఆ మెళికల్ని సరి చేసి కెనాల్ తవ్వి దాన్ని కొంచెం ఒక స్ట్రైట్ లైన్ వచ్చేలాగా తవ్వి వంపులు లేకుండా అంటే అప్పుడున్న న్యాచురల్ ఫ్లోలో ఫామ్ అయింది ఇదంతా కూడా ఈ వాగు ఫామ్ అయింది అవి తవ్వింది కాదు ఇది మనం పోలవరం కెనాల్ లాగా తవ్వింది కాదు ఇది ఇది న్యాచురల్ ఫ్లో ఓవర్ పీరియడ్ నీరు తన గమనాన్ని తను చూసుకుంటూ సముద్రంలో కలిసిపోతుంది సో అలా వెళ్ళిపోయేది బట్ కొన్ని ఈ టర్నింగ్లు అవి సరిచేసి మనం మ్యాన్మేడ్ కెనాల్ కొంత లెక్క తవ్వి దాన్ని స్ట్రైటైన్ చేయటం ఆక్రమణలో తొలగించటం అన్నిట్ల కన్నా ముఖ్యంగా ఇవాళ మీరు కూడా వచ్చారు మనం కొల్లేరు దగ్గరికి వెళ్ళాం ఈ బురమేరు రాములేరు త